Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో ఇటీవల సంచలనం సృష్టించిన మాజీ మంత్రి భూమా అఖిలప్రియ బాడీగార్డ్ నిఖిల్పై హత్యాయత్నం కేసులో గురువారం ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు ఆళ్లగడ్డ డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ తెలిపారు. టౌన్ పోలీస్ స్టేషన్ నందు మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నిఖిల్పై జరిగిన హత్యాయత్నం కేసులో షిండే చంద్రకుమార్, షేక్ మాలిక్ బాషా, తప్పెట నరసింహ అనే వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు డీఎస్పీ తెలిపారు. ఈ కేసులో మరో ఇద్దరు వ్యక్తుల కోసం గాలిస్తున్నట్టు డీఎస్పీ తెలిపారు. మీడియా సమావేశంలో టౌన్ సీఐ రమేష్ బాబు, ఎస్ఐలు షేక్ నగీనా పాల్గొన్నారు.
తేదీ ఎన్నికలైన తర్వాత 14 రాత్రి, 14/5/2024 రాత్రి అఖిలప్రియ ఎక్స్ మినిస్టర్ మేడం గారి ఇంటి ముందర వాళ్ళ అసిస్టెంట్ are bodyguard Nikhil అనే అతను అలయాస్ ప్రతిసుబ్రాడు అలయాస్ నిఖిల్ మీద మారుతి ఎర్టిగా కారుతో ఒక ఆరు మంది దాడి చేయడం జరిగింది. దాంట్లో అతనికి తల మీద కత్తితో గాయం కలిగించడం జరిగింది. దాని కింద ఆళ్లగడ్డ టౌన్ పిఎస్లో 91/2, 124, 324, 307, 34 కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విషయంగానే మా సిఐ గారు మరియు ఆళ్లగడ్డ సిఐ గారు, ఎస్ఐ నగీనా మరియు ఇతర సిబ్బందితో వచ్చిన సమాచారం మేరకు ఆల్రెడీ ఈ నెల 17వ తేదీ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. నూలి అశోక్, అదేవిధంగా నాగుల రవి, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఒక కారు, ఎర్టిగా కారును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఇంకా ఐదు మంది అబ్స్టాండింగ్లో ఉన్నారు. వాళ్ళలో మా సిఐ గారు, టౌన్ సిఐ రమేష్ గారు, అదేవిధంగా నగీనా వాళ్ళ సిబ్బంది ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు 10:15 నిమిషాలకు ఆళ్లగడ్డ టౌన్లోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్నటువంటి కావ్యశ్రీ టీ స్టాల్ దగ్గర రాబడిన సమాచారం మేరకు ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళలో షిండే చంద్ర, మరాఠీ చంద్ర అంటారు ఇతన్ని. ఇతను వచ్చి వైఎస్ఆర్ నగర్ నంద్యాల, ఇతను మరాఠీ బీసీ కులానికి చెందిన వ్యక్తి. అదేవిధంగా షేక్ మాలిక్ బాషా అలయాస్ చిన్న హుసేన్ అలయాస్ మాలిక్ అంటారు, కాసిం అలీ, ఇతని వయసు 29 సంవత్సరాలు, ఇస్లాంపేట నంద్యాల టౌన్లో ఉంటాడు. ఇతను బీసీఈ. ఇతను ఇతర చాలా కేసుల్లో, మర్డర్ కేసులో కూడా, మూడు మర్డర్ కేసులో కూడా తెలిసింది. అదేవిధంగా నంద్యాలలో జరిగినటువంటి కానిస్టేబుల్ హత్య కేసులో కూడా ఇతను ముద్దాయి. వీళ్ళిద్దరు కూడా. అదేవిధంగా తప్పెట నరసింహ సన్ ఆఫ్ గిరి, 20 సంవత్సరాలు, ఎస్సీ కాలనీ, చిత్రేనిపల్లి గ్రామం, రుద్రవరం మండలం. ఇతను ఫస్ట్ టైం షిండే చంద్ర ఉన్నాడు కదా, షిండే చంద్ర, చంద్రకు మంచి ఫ్రెండ్ అనమాట. ఇతనికి ఏం క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు. ప్రేమ్ కుమార్, ఇతను వయసు ఎంత ఉంటుంది?
ఉంటుంది. ఇతను సుమారుగా 5 సంవత్సరాల నుండి అఖిలప్రియ మేడం దగ్గర అసిస్టెంట్గా ఇంట్లో పనిచేస్తూ డ్రైవర్గా కూడా పనిచేస్తున్నాడు. ఇతను నిన్న రాత్రి అతని ఫ్రెండ్స్తో కలిసి మన శిల్పా హోమ్స్ దగ్గర ఉన్నటువంటి హోటల్లో భోజనం చేసుకుని రాత్రి సుమారు 12 గంటలు సింగిల్గా అతని హోండా షైన్ మీద వస్తూ అతివేగంగా వస్తూ కంట్రోల్ తప్పి మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ దగ్గర అవుట్ ఆఫ్ కంట్రోల్ కింద పడి మన బ్యారికేడ్, ప్లాస్టిక్ ఉన్నటువంటి బ్యారికేడ్ గిట్టుకొని సుమారు 60 అడుగులు ఈడ్చుకొని పోయి తలకు దెబ్బ తగిలింది. అక్కడక్కడే అక్కడ ఉన్న సాక్షులు, బాలాజీ మిల్క్ డైరీ వాళ్ళు మరియు రోకళ్ళు అవి తయారు చేసే వాళ్ళు ముగ్గురు ఉన్నారు, డైరెక్ట్ విట్నెస్లు. ఆ శబ్దానికి వాళ్ళు మేల్కొని ఏం జరిగింది చూసినారు. ఇమీడియట్లీ మా సిఐ గారు రెస్పాండ్ అయ్యి ఇమీడియట్ స్పాట్ పోయినారు. అంతవరకు ప్రాణం ఉండింది. అక్కడ ఉండే వాళ్ళు నీళ్లు కూడా పోశారు. కాబట్టి శశి కొద్దిసేపు తర్వాత చనిపోయినాడు. హాస్పిటల్ తీసుకుపోయిన. ఇది ప్యూర్లీ సెల్ఫ్ యాక్సిడెంట్ తప్ప ఎలాంటి అనుమానం తావులేదు. అతని ఈ కేసు దీనికి సంబంధించి 97/2024 under section 304A కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసును రమేష్ గారు ఇన్వెస్టిగేట్ చేసి ఫైనలైజ్ చేస్తాం. అబేటెడ్ ఉన్నాడు. ఈరోజు వాళ్ళ ముగ్గురిని కూడా ఈరోజు డేట్ 23/5/24 తేదీ రాబడిన సమాచారం మేరకు నేను మరియు మా సిఐ రమేష్ గారు, నగీనా వారి సిబ్బందితో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది 10:15 నిమిషాలకు. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మోటార్ బైక్, అది నర్సింహులకు సంబంధించిన మోటార్ బైక్, అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఇద్దరు పరారులో ఉన్నారు. A2 ఏవి సుబ్బారెడ్డి, అతను మెయిన్ సూత్రధారి. వీళ్ళు 6 మంది పాల్గొనడానికి అతనికి తెలిసే జరిగింది. అతని కనుసన్నల్లోనే ఇది హత్యా ప్రయత్నం జరిగింది అతని మీద. ఇంకా చంటి అతని పూర్తి అడ్రస్ తెలియదు, కర్నూలు అని తెలిసింది. మా సిఐ గారు, ఎస్ఐ నగీనా గారు దాని మీద వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసే పనిలోనే పెట్టినాము. తొందరలో కూడా వారిని అరెస్ట్ చేస్తాము. కాబట్టి అందులో ఈ ఎలక్షన్ సందర్భం కూడా కౌంటింగ్ ఈ నెల రేపు నెల 4/6/2024 తేదీ జరుగుతుంది. మీ ద్వారా ముఖ్యంగా పబ్లిక్ను కానీ ప్రజాప్రతినిధులు కానీ కోరేది ఏమంటే, ఎవరు కూడా వారి వారి గ్రామాల్లో ఉండాలి. అభ్యర్థి మరియు ఏజెంట్లు మాత్రమే నంద్యాలకు పోవాలి. ఎక్కడ కానీ మండల కేంద్రానికి కానీ, ఆళ్లగడ్డ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కానీ, అదేవిధంగా బనగానపల్లిలో మా 4 పోలీస్ స్టేషన్ ఉన్నాయి, కోయిలకుంట్ల సర్కిల్, అదే కొలిమిగుండ్ల, అక్కడ ఉండే ప్రజలు కూడా విజ్ఞప్తి చేసేది ఏమంటే, వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాలు వాళ్ళ గ్రామాల్లో మాత్రమే ఉండాలి. వాళ్ళు మండల కేంద్రానికి కానీ లేక ఆ Assembly constituency head quarters కానీ నంద్యాలలో ఆర్జీఎం కాలేజ్ దగ్గరికి పోవాల్సిన పని లేదు. ఆల్రెడీ 144 సెక్షన్, అదే 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నాయి. ముగ్గురి కంటే ఎక్కువ ఉండకూడదు. కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టి మీరు మీ ద్వారా ప్రజలు విన్నపించేది ఏమిటంటే, మేము చెప్పిన నియమాలు అన్నీ పాటించి ఎలాంటి గలాటా జరగకుండా ప్రజలు ప్రశాంతంగా ఉండి ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ జరగాలని మీ ద్వారా ప్రజలను కోరుకుంటున్నాం.